Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారని నమ్ముతున్నాను. మనం ఆరాధించే దేవుడు మనకి తోడై ఉండేవాడు. హల్లెలూయా. ఆయన ప్రతి కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో ఆయన మనకు తోడై ఉంటాడు. ఆయన మనల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. సదాకాలం మనకు తోడై ఉండే దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో ఈరోజు వాక్యం ద్వారా ధ్యానం చేద్దామా? అవి చూపించేద్దాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం ధ్యానం చేద్దాం చూడండి. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి, ఆయన యందు భయభక్తులుంచు వానికి ఏమీయూ కొదవలేదు. హల్లెలూయా. దేవుడు ఏ కొదువ లేకుండా మనల్ని ఆశీర్వదించగల ఆశీర్వదించగల సమర్థుడని, మన ప్రతి అవసరాన్ని తీర్చగల సామర్థ్యం కలిగిన వాడని కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటారు. ఆ అన్ని విషయాల్లో సర్వ సమృద్ధిని విస్తరింపచేయగల ఆ కృపను చూపించగల దేవుడని ఆయన. బైబిల్ రాయబడింది కదా, అడవిలో సింహ పిల్లైన లేమి కలిగి ఉంటాయేమో కానీ యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని. మనం ఎవరూ కూడా ఇమాజిన్ చేయం కదా, అనుకుని కూడా అనుకోం. సింహాలు పిల్ల సింహ పిల్లలు ఏమి కలిగి ఉంటాయని ఎవరు అనుకుంటారు? సింహాన్ని అడవికి రాజు, కింగ్ ఆఫ్ the jungle అని పిలుస్తారు, అవును కదా, కింగ్ ఆఫ్ ఫారెస్ట్. అలాంటి సింహ పిల్లలైనా ఒకవేళ ఏదో ఒక రోజు ఆకలిగా ఉండొచ్చేమో కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, దేవుని ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని. హల్లెలూయా. బైబిల్లో మనం భయభక్తుల్ని కలిసి చూస్తాం. ఆ, భయము భక్తి రెండు కలిసి ఉండడం మనం చూస్తాం. ఇవి రెండు కూడా రెండు రెక్కలు లాంటివి అనమాట. చూడండి, ఒక పక్షికి ఆ, రెండు రెక్కలు ఉంటేనే ఆ, బాగా ఎగరగలదు, అవునా కదా? ఆ రెండు రెక్కల్లో ఒక రెక్క సరిగ్గా పనిచేయట్లేదు అనుకోండి, సరిగ్గా ఎగరలేదు, గిరగిర తిరిగి పడిపోద్ది. Even if you see an aeroplane, ఒక విమానాన్ని మనం చూసినా సరే విమాన విమానానికి రెండు రెక్కలు ఉంటాయి, టూ వింగ్స్ ఉంటాయి, అవునా కదా? ఆ వింగ్స్లో ఒక వింగ్ పాడైపోయింది అనుకోండి, ఖచ్చితంగా అది కింద పడిపోతుంది. అలాగే విశ్వాస జీవితంలో మనం పై పైకి ఎదగాలి అంటే మనందరిలో కూడా భయభక్తులు ఉండాలి. భయము ఉండాలి, భక్తి ఉండాలి. భక్తి అంటే ప్రార్థన చేసుకోవడం, బైబిల్ చదవడం, దేవుని మందిరానికి రావడం, ఆ, దేవుని పరిచర్యను ప్రోత్సహించడం. అలాగే యాకోబు రాసిన పత్రికలో యాకోబు గారు అంటారు కదా, ఇహలోక మాలిన్యాన్ని తమకు తాము అంటించుకోకుండా కాపాడుకోవడం, అలాగే దిక్కులేని వారికి సహాయం చేయడం భక్తి అయి ఉందని. నిజమే, ఈ లోకంలో మాలిన్యం ఉంది, పాపం ఉంది. ఆ పాపాన్ని మనకు అంటించుకోకుండా మనం బ్రతకలేము. మనం లోకంలోనే ఉంటాం కానీ లోకం మనలోకి రా రాకూడదని. చూడండి, పడవ నీటిలోనే వెళ్తుంది కానీ నీళ్లు పడవలోకి వస్తే ప్రమాదం, పడవ మునిగిపోద్ది. ఏరోప్లేన్ అనేది, విమానం అనేది గాల్లోనే వెళ్తుంది కానీ ఆ గాలి ఏరోప్లేన్లోకి వస్తే ప్రమాదం, విమానం కూలిపోతుంది. మనం లోకంలోనే ఉండొచ్చు కానీ లోక అలవాట్లు, లోక ఆచారాలు, లోక పద్ధతులు, మోసం, అబద్ధాలు అవన్నీ మనలో ఉండకూడదు. భక్తి కలిగి మనం జీవించాలి. రెండోదిగా భయం కలిగి ఉండాలి. భయం అంటే దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. ఆ, కొన్నిసార్లు నాలుగు గోడల మధ్య చేసేది, ఆ, పాపం చేసేటప్పుడు దేవుడు చూడలేదు అనుకుంటారు, కానీ దేవుడు చూస్తున్నాడు ఆయన.
యోసేపు గారిని దేవుడు హెచ్చించడానికి కారణం ఏంటి? పోతీఫరు భార్య పాపం చేయడానికి ప్రేరేపించిన ఆయన దేవుడు చూస్తున్నాడన్న భయం కలిగి జీవించాడు కాబట్టి, ఆ రోజు పాపాన్ని అసహించుకున్నాడు కాబట్టి. దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోని దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి కారణం ఏంటి? ఆ రోజు ఎవరు కూడా లేరు. మీరు విగ్రహారాధన చేశారు, లేదంటే మీరు విగ్రహానికి సాష్టాంగపడి నమస్కారం చేశారని అడగడానికి ఎవరు కూడా లేరు. వాళ్ళే ఉన్నారు, షడ్రక్, మేషాకు, అబేద్నెగో, దానియేలు. కానీ ఆ రోజు మనుషులు చూస్తున్నారని కాదు, దేవుడు చూస్తున్నారని వాళ్ళు ఆ రోజు దేవుని కోసం నిలబడ్డారు. దేవుని యందు మీరు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు ఏ కొదువ లేకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని. హల్లెలూయా. దేవుడు అలా మనల్ని ఆశీర్వదించగల ఆశీర్వదించడానికి సామర్థ్యం కలిగిన వాడు. బైబిల్లో ఎన్నో ఆశీర్వాదాలు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలమని. దేవుని యందు భయభక్తులు కలిగి వారిని దేవుడు కాపాడతారని. ఎప్పుడైనా మీరు కీర్తన గ్రంథం నూట ఇరవై ఎనిమిది అధ్యాయం చదువుకుంటే దాంట్లో ఇలా రాయబడింది, ఆ, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగ ఆశీర్వదించబడాడు. ఎలా ఆశీర్వదించబడతాడు అంటే, ఆ, నిశ్చయంగా తన చేతిలో కష్టార్జితాన్ని అనుభవిస్తాడు. అవును కదా, ఈ లోకంలో చాలామంది కష్టపడుతున్నారు కానీ కష్టార్జితాన్ని అనుభవించలేకపోతున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు కష్టార్జితాన్ని అనుభవించేలా దేవుడు ఆశీర్వదిస్తాడు. తన భార్య ఫలించు ద్రాక్ష చెట్టులా ఉంటుందని, తన పిల్లలు భోజనం బల్ల చుట్టూ ఒలీవ చెట్టు వలె ఉంటారు. కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడని దేవుడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ఎంతో ఆశీర్వాదం, ఎంతో దీవెన. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, ఏ కొదువ లేకుండా దేవుడు మిమ్మల్ని నింపుతాడు అని. హల్లెలూయా. ఈ వాగ్దానం మీద విశ్వ విశ్వాస విశ్వాసం ఉంచుతాం. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను చూడండి. ప్రభా యేసయ్య, మీకు వందనాలు యేసయ్య. మీరు సెలవిచ్చారు కదా ప్రభా, యెహోవా భక్తులారా, ఆయన సేవించేవారులారా, ఆయన యందు భయభక్తులు ఉంచమని ప్రభా. అవును తండ్రి ప్రభా, యోబు మీ యందు భయభక్తులు ఉంచి ప్రభా చెడుతనాన్ని అసహించుకోవడానికి ప్రభా బైబిల్ సెలవిచ్చిన రీతిగా ప్రభా, మీ యందు భయభక్తులు కలిగిన వారు ప్రభా చెడుతనాన్ని అసహించుకుంటారయ్యా, పాపాన్ని అసహించుకుంటారు ప్రభా. మాకు కూడా ప్రభా మేము మీ యందు భయభక్తులు కలిగి ప్రభా జ్ఞానాన్ని సంపాదించుకున్నట్లు ప్రభా, ఏ కొదువ లేకుండా ఆశీర్వ ఆశీర్వాదం పొందేటట్టు ప్రభా, యోసేపు హెచ్చించబడినట్టు ప్రభా, దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగో కాపాడబడి హెచ్చించబడినట్లు ప్రభా, మేము కూడా ప్రభా మీరంటే భయము భక్తి కలిగి ఉండి ప్రభా మా జీవితంలో ప్రభా ఉన్నతమైన స్థానంలో ఉండడానికి సహాయం చేయండి. ఈరోజు అందరైతే ప్రభా ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్నారు ప్రభా, వారి జీవితంలో మేలు చేయండి. భయభక్తులు కలిగిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. లేని వారు భయభక్తులు కలిగి ఉండడానికి ప్రభా సహాయం చేయండి, మేలు చేయండి, కృపను అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ముట్టండి, స్వస్థపరచండి. అప్పుల బాధలతో బాధపడుతున్న వారు లేవనెత్తండి ప్రభా. కృంగుదల్లో డిప్రెషన్లో ఉన్న వారిని ప్రభా సహాయం చేయండి, కృప చూపించండి. ఆధ్యాత్మికంగా వెనక వెనకబడిపోతున్నారు ప్రభా, మరలా తండ్రి ప్రభా రక్షణ ఆనందాన్ని మరలా పుట్టించమని ప్రభా బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య, సహాయం చేయండి ప్రభా. బంధకాలను విడుదల దయచేయండి ప్రభా, బ్రతిమాలుకుంటున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఆశీర్వాదం కుమ్మరించమని సహాయం చేయండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.